నువ్వు లక్ష్మీదేవి కళ్ళలోకి వచ్చినా లెక్క పెడత కళ్ళలోకి వచ్చినా జరిగేదేమీ లేదండి అజ్ఞానం వదిలిపెట్టండి దుస్వప్నాలు సుస్వప్నాలు కంటల పంచాంగంలో ఉంటాయి ఇవన్నీ చూడకూడదండి బురపాడేకోవద్దు ఈ కళలు బల్లిపాట్లు పిల్లి శకునాలు మన జీవితాన్ని నిర్ణయిస్తావండి బుద్ధుండు మాట్లాడుతున్నావా నీ జీవితాన్ని నువ్వు నిర్ణయించుకోలేవా మంచి చెడ్డ నీకు తెలియదా అంత జడ నీకు వచ్చిన కళ నీకు ఎదురైన మనిషి పొద్దున్న ఎవడో తుమ్మిన తుమ్ము వాడెవడో దగ్గిన దగ్గు నీ జీవితాన్ని నిర్ణయిస్తాయా అసలు ఉందా మనకి ఎక్కడ శాస్త్రాల్లో లేవు తర్వాత పుట్టుకొచ్చేయండి వ్యాపారాల కోసం ఇప్పుడు వాటితో కోట్ల వ్యాపారం జరుగుతుంది చేతిలో గీతలను బట్టి చెప్పేస్తాడు ప్రతివాడు జాతకం మీరు చూసుకోండి అమ్మా కోతి దొరికితే కోతిని చూడండి కోతికి చేతిలో గీతలు ఉంటాయి దానికి చెప్పానండి ఎందుకు వస్తే తెలిసేవి ఇప్పుడు ఇప్పుడు మీకు రుజువు చేయించండి ఇలా ముడవండి ఒకసారి ఎక్కడ మీకు చెయ్యి ముడుచుకుందో అక్కడే గీతలు ఉంటాయి గమనించుకోండి ఆ తల్లి కడుపులో శిశువు ఇలా ముడుచుకుని ఉంటారండి ఆ చర్మ నిర్మాణంలో గీతలు ఏర్పడ్డాయి దాన్ని బట్టి జాతకాలు నిర్ణయిస్తానంటే ఎంత మాయ జరుగుతుందో మీకు అందరికీ తెలుసు ఇక్కడ గుర్తులు బట్టి ఈ గుర్తులు బట్టే ఇంకోటి గట్టిగా గెలుకుంటే ఇంక ఇంకోటి పడతాడు ఇప్పుడు అరవై ఏళ్ళకి చెప్పి చెబుతాడు చెబుతాడమ్మా వాడికి డబ్బులు కావాలి మనం పిచ్చి కావాలి మనకి బుర్రం లేదా ఓర్వకాలం వాళ్ళు నమ్మితే లేదని నేను బాధతో ఎందుకు చెబుతున్నానంటే పాతికేళ్ల పిల్లలు వీటిని నమ్ముతారని దేశం ఏమైపోవాలి అది శాస్త్రీయ జ్ఞానం మీద ఈ దేశమంతా ఆధారపడుందయా ఓ యువతి ఓ యువక మీరు నమ్మడం ఏంటి బుద్ధుందా లేదా వాళ్ళకే వస్తున్నాయని పిచ్చి నమ్మకాలని జరగొట్టేసాం మనం పూర్తిగా